అధ్యక్ష, నేను కోరేది ఏంటంటే subject వరకు కన్ఫైన్ అవుతే I no problem.
Please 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 please.
లేనిపోని ఆరోపణలు చేస్తే I have a problem sir. Saffronization అన్న పదమైన వాడారు, ఎక్కడ చేసామో నిరూపించమని చెప్పండి, నేను కూర్చుంటాను. I have no problem sir. చెప్పండి సార్,
నా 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 కూర్చోండి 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 కూర్చోండి.
ఇక్కడ చెప్పండి. అరే మీరు డిస్కషన్ పెడితే పారిపోయారు భయ్యా, ఎందుకు పారిపోయారు హౌస్ నుంచి?
ప్లీజ్ ప్లీజ్.
వాకౌట్ చేశారు,
వాకౌట్ మీరు చేయలేదా?
మంత్రి గారు, మంత్రి గారు,
వాకౌట్ చేశారు, మీరు వాకౌట్ చేశారు,
ఇప్పుడు డిస్కషన్ పైన రెడీ.
ప్లీజ్ ప్లీజ్
వాకౌట్ చేశారు. ఎందుకు మాట్లాడుతున్నారు?
మీరు వాకౌట్ చేసి మీరు
మీరు వాకౌట్
ప్లీజ్
మాట్లాడక్కర్లేదు ఇప్పుడు.
చేసి ఎట్లా మాట్లాడుతున్నారు?
కూర్చోండి.
ఏం మాడతారు మీరు?
మీరు వాకౌట్ చేశారు, 2 అవర్స్ చెప్పడానికి ఇస్తున్నారు.
ఆ రోజు మీరు వాకౌట్ చేసుకొని మాడతారు.
ప్లీజ్
డిస్కషన్ మీ ఇష్టం వచ్చినట్టు పెడతారు ఏంటి?
శ్రీకాంత్, శ్రీకాంత్ ప్లీజ్ కూర్చోండి,
మీ ఇష్టం వచ్చినట్టు పెడతారు డిస్కషన్. 2 గంటలు చెప్తే మీరు
ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ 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 కూర్చోండి,
మాట్లాడుతున్నారు.
అధ్యక్ష, అధ్యక్ష ఒక్క నిమిషం,
కూర్చోండి, దయచేసి కూర్చోండి.
అధ్యక్ష, ఇది
అధ్యక్ష ఒక్క
మంత్రి
కరెక్ట్ కాదు.
నిమిషం, అధ్యక్ష ఒక్క నిమిషం, అధ్యక్ష, no one second, I'm not yielding, one second, I have the floor of the house, I'm not yielding, I'm not yielding.
గారు మాట్లాడుతున్నారు, కూర్చోండి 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 కూర్చోండి,
అధ్యక్ష, నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. ఇప్పుడు గౌరవ సభ్యులు సాఫ్రనైజేషన్ అన్న పదం వాడారు.
ప్లీజ్ కూర్చోండి. నెక్స్ట్ నెక్స్ట్ మంత్రి గారు మాట్లాడు. ఏమండి?
ఒక్క నిమిషం, గౌరవ సభ్యులు విద్యా వ్యవస్థని కరికులంలో సాఫ్రనైజేషన్ అన్న పదం వాడారు. He has to withdraw that statement. I'm protesting on this. గౌరవ సభ్యులు, ఇది కరెక్ట్ కాదండి. నో, మేము ఏమనుకోకపోతే ఒక మాట చెప్తున్నా, కరికులంలో రాజకీయాలు తీసుకురాదండి, కరికులంలో రాజకీయాలు తీసుకురాదు. ఎక్కడ తీసుకొచ్చారండి సాఫ్రనైజేషన్? ఎక్కడ జరిగింది? కరికులంలో ఎక్కడ జరిగిందండి? ఎక్కడ జరిగిందని అడుగుతున్నా. నో, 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 ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష.
నువ్వు ఏం అడగాలనుకున్నావు అడగండి గారికి.
రాష్ట్రాన్ని, హౌస్ ని తప్పుదారి పట్టిస్తున్నారు అధ్యక్ష. ఒక మాట చెప్తున్నా, కులం, మతం, ప్రాంతం అతీతంగా పిల్లలందరూ బాగా చదువుకోవాలని కోరుకునే వ్యక్తులు మనందరం. కానీ కావాలని అక్కడ మీరు మతాన్ని తీసుకొచ్చి చదువుల్లో చాలా పొరపాటు చేస్తున్నారు. మేము తీసుకొచ్చిన పుస్తకాలు కులాలు, మతాలు, ప్రాంతాలు అతీతంగా పిల్లలకి బాగా చదవాలనేది మా లక్ష్యం అండి. మీ బాధ ఆవేదన ఉంటుంది. మీరు హౌస్ ని తప్పుదారి పట్టించి మీరు 5 కోట్ల ఆంధ్రుల్ని తప్పుదారి పట్టిస్తే మేము కూర్చున్నాక సిద్ధంగా లేమండి.
మీరు అడగాలనుకుంటే ఎడ్యుకేషన్ సంబంధించిన విషయాలు అడగండి.
మేము కూర్చున్నాక సిద్ధంగా లేము. You withdraw that statement, I will sit, I no problem. ఈరోజు 2014 నుంచి 24 వరకు ఒకసారి కంపేర్ చేస్తే అధ్యక్ష, 5వ తరగతి పిల్లలు 2వ తరగతి తెలుగు చదవడానికి ఇబ్బంది పడుతున్న విషయం వాస్తవ అధ్యక్ష. 2014లో 57% మంది పిల్లలు చదవగలిగితే అది 37.5%కి పడిపోయింది అధ్యక్ష. ఇది నేను చెప్తాను కాదు, ఏసర్ రిపోర్ట్ 2024 చెప్పింది. ఇంకో పక్కన 8వ తరగతి పిల్లలు 2వ తరగతి తెలుగు చదవగలుగుతారా అంటే 2014లో సుమారుగా 80% ఉంటే 2024 వచ్చగల 53%కి పడిపోయింది. అంతేకాకుండా 85% మంది పిల్లలు, మూడో తరగతి పిల్లలు కనీసం రెండో తరగతి టెక్స్ట్ బుక్ చదవలేకపోతున్నారు. 63% అంటే ఐదో తరగతి పిల్లల్లో చూస్తే 63% మంది బేసిక్ రీడింగ్ చేయలేకపోతున్నారు. ఎనిమిదో తరగతి పిల్లలు చూస్తే కనీసం 50% మంది ఫ్లూయెంట్ గా మాట్లాడలేకపోతున్నారు. మూడో తరగతి పిల్లలు చూస్తే అధ్యక్ష 60% మంది బేసిక్ సబ్ట్రాక్షన్ చేయలేకపోతున్నారు. ఎనిమిదో తరగతి పిల్లలు చూస్తే 55% మంది బేసిక్ డివిజన్ కూడా చేయలేకపోతున్నారు అధ్యక్ష. 90% మంది మూడో తరగతి పిల్లలకి బేసిక్ ఫౌండేషనల్ న్యూమరసీ స్కిల్స్ కూడా లేవని ఏసో రిపోర్ట్ పేర్కొనడం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, మీరు చూస్తే ఈ రోజు ప్రభుత్వ పాఠశాలల్లో సంఖ్య తగ్గిందనే విషయం వాస్తవం అధ్యక్ష. సుమారుగా 12 లక్షల మంది school education board of intermediate కలిపితే సుమారుగా 12 లక్షల మంది విద్యార్థులు తగ్గిపోవడం జరిగింది అధ్యక్ష. ఇప్పుడు ఆ సంఖ్య 33.4 లక్షలకి వచ్చింది. ఎందుకు జరిగిందంటే అది గతంలో కొన్ని అనాలోచిత అంటామా లేదంటే కొన్ని సంస్కరణలు చర్చ లేకుండా ఉపాధ్యాయుల పైన, పిల్లల పైన, వాళ్ళ తల్లిదండ్రుల పైన రుద్దారా అనేది అదే షార్ట్ డిస్కషన్ లో చాలా డీటెయిల్ గా డిస్కస్ చేసే అధ్యక్ష. ఆ జియోనే 117 జియో, ఆ 117 జియో వల్ల లోకల్ ఇష్యూస్ పరిగణనలో తీసుకుండా చేశారనుక అక్కడి నుంచి ఫాస్టర్ డిక్లైన్ జరిగి పిల్లలు ప్రైవేట్ పాఠశాలలకు మారిపోతాం అనేది జరిగింది. సో ఇప్పుడు మన ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత నాణ్యత పెంచేదానికి 2-3 దాదాపు 10-15 సంస్కరణలు తీసుకున్నాం. దాంట్లో ప్రధానమైన సంస్కరణలు అధ్యక్ష, మేము బలంగా నమ్మేది ఉపాధ్యాయుల ట్రాన్స్ఫర్ లో రాజకీయ నాయకులు జోక్యం ఉండకూడదు, అవుట్కమ్ బేస్డ్ జరగాలనే దానికి మన కేబినెట్ లో కూడా టీచర్ ట్రాన్స్ఫర్ యాక్ట్ అదే ఒప్పందం వచ్చింది, అదే పాస్ చేశాము. ఇప్పుడు అసెంబ్లీకి వస్తుంది అధ్యక్ష, ఈ రోజు అసెంబ్లీలో ఉంది, రేపు కౌన్సిల్కి వస్తుంది అధ్యక్ష. అది ఫస్ట్ బిల్డింగ్ బ్లాక్. అదే కాకుండా అధ్యక్ష, టెక్నాలజీతో జోడించి అంటే ఇప్పుడు ఉపాధ్యాయులు కూడా ఒక 45 నిమిషాలు పాఠాలు చెప్పిన తర్వాత కంపల్సరీగా ఒక 60 సెకండ్ వీడియో ప్లే చేసి ఆ పాఠాన్ని సమప్ చేసే విధంగా, ఆ పాఠాలని సమప్ చేసే విధంగా ఆ వీడియో ప్లే చేసి దాని తర్వాత క్లిక్కర్ టెక్నాలజీ ద్వారా పిల్లలకి అర్థమైందా అవలేదా అనేది కూడా తెలుసుకుని అక్కడి నుంచి ప్రిస్క్రిప్టివ్ హోంవర్క్ అంటే ఈ రోజు ఇక్కడ చూస్తే నారాయణ సార్కి ఒక హోంవర్క్ వస్తుంది, లోకేష్కి ఒక హోంవర్క్ వస్తుంది. అంటే ఆయనకున్న సబ్జెక్ట్ స్ట్రెంత్ వేరేది ఉంటుంది, నాకున్న సబ్జెక్ట్ స్ట్రెంత్ వేరేది. అది ప్రిస్క్రిప్టివ్ హోంవర్క్ ఇవ్వాలనేది ఒక లక్ష్యంగా పెట్టుకుని అది కూడా చేస్తున్నాం. పేరెంట్ టీచర్ మీటింగ్ కూడా, మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ పోయిన సంవత్సరం ఏర్పాటు చేసే అధ్యక్ష. వచ్చే అకాడమిక్ ఇయర్ లో 2 సార్లు ఏర్పాటు కూడా చేస్తాం. రిపోర్ట్ కార్డు కూడా అంటే తల్లిదండ్రులకి ఉపాధ్యాయులకి పిల్లల మధ్యలో ఇంటరాక్షన్ ఉండాలని చెప్పి అద్భుతమైన రిపోర్ట్ కార్డు కూడా ఏర్పాటు చేశాం, అది చేస్తున్నాం. ఇంకో పక్కన మోడల్ ప్రైమరీ స్కూల్ కాన్సెప్ట్ తీసుకొచ్చి 60 మంది పిల్లల కన్నా ఎక్కువ ఉంటే అక్కడ కంపల్సరీ 1 క్లాస్ 1 టీచర్ ఇవ్వాలి, నాణ్యమైన విద్య అందించాలి లక్ష్యంతో మన ప్రభుత్వం కృషి చేస్తుందని గౌరవ సభ్యులు తెలుపుకుంటున్నాను. అంతేకాకుండా అధ్యక్ష, భారతదేశంలో ఏ రాష్ట్రం హామీ ఇవ్వని విధంగా మనం ఇస్తున్నాం అధ్యక్ష. గ్యారంటీడ్ ఎఫ్ఎల్ఎన్ గ్యారంటీడ్ చేస్తున్నాం, అది బాధ్యతగా మేము తీసుకుంటున్నాం. సంఘాలతో కూడా ఎవ్రీ ఫ్రైడే కమిషనర్ గారు కూర్చుంటున్నారు, నీడ్ బేస్ నేను కూడా కూర్చుంటున్నాను. వాళ్ళ ఇష్యూస్ ఏముందో తెలుసుకుంటున్నాం. గ్యారెంటీ ఎఫ్ఎల్ఎన్ అందించాలని లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం అధ్యక్ష. మేము బలంగా నమ్మేది ఈ 10వ తరగతి ఎగ్జామ్ ఇప్పుడు జరుగుతున్నాయి, ఇంటర్ ఎగ్జామ్ జరుగుతున్నాయి, దీంట్లోనే చాలా మార్పు రాబోతుంది, పర్ఫార్మెన్స్ ఇంప్రూవ్ అవుతుందని బలంగా నమ్ముతున్నాం. వచ్చే సంవత్సరంలో మీరు చూస్తే leaps and bounds outcomes improve చేసే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటున్నాను గౌరవ సభ్యులు తెలుపు. గౌరవ సభ్యులు కూడా అడిగారు అధ్యక్ష, నేను 100కి 100% ఉపాధ్యాయులు కేవలం పాఠాలే చెప్పాలి, ఆ స్టాండ్ మేము తీసుకున్నాం సార్. యాప్ల భారం మేము తగ్గిస్తున్నాం, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు, సింగులర్ యాప్కి వచ్చేస్తున్నాం. సో ఉపాధ్యాయుల బాధ్యతలు ఏంటి, ఎంఈఓ బాధ్యతలు ఏంటి, ఈఓ బాధ్యతలు ఏంటి, హెడ్ మాస్టర్ బాధ్యతలు ఏంటి, సింగిల్ యాప్ తీసుకొస్తున్నాం. అదే యాప్ లో తల్లిదండ్రులు కూడా వస్తారు. సో వాళ్ళ పిల్లల అటెండెన్స్ ఏంటి, పిల్లల పర్ఫార్మెన్స్ ఏంటి, ట్రాన్స్పరెంట్ గా చూడాలి. తల్లి ప్రైవేట్ స్కూల్ కి ధీటుగా బెటర్ గా మనం చేయాలనే లక్ష్యంతో చేస్తున్నాం. సో ఉపాధ్యాయులు కేవలం పాఠాలే చెప్పాలని నిర్ణయం తీసుకున్నాం. పిల్లల్ని రాజకీయ కార్యక్రమాలు పంపించదు, గౌరవ ముఖ్యమంత్రి గారి ప్రోగ్రామ్ ఉందని తీసుకెళ్లి గత ప్రభుత్వం లాగా దారి పొడుగునా నుంచోబెట్టద్దని నేను చెప్పాను అధ్యక్ష. గత 10 నెలలు మేము అదే పాటిస్తున్నాం. పిల్లలు స్కూల్లో ఉండాలా, పాఠాలు కరెక్ట్ గా నేర్చుకోవాలా, వాళ్ళు ప్రయోజకులుగా మారాలి, అది మా లక్ష్యం అధ్యక్ష. దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. మీకు తెలుసు, యూనియన్స్ తో గత ప్రభుత్వంలా కాదు అధ్యక్ష, పరదాలు కట్టుకుని ఎవరు తిరగట్లా. యూనియన్స్ తో మేము మీటింగ్ పెడుతున్నాం. ప్రతి ఫ్రైడే 11 to 2 commissioner గారు కూర్చుంటున్నారు, యూనియన్స్ ని కలుస్తున్నారు. వాళ్ళకి సమస్యలు ఉంటే అన్ని సమస్యలు ఎవరో తీర్చలేం, దేవుడు కూడా తీర్చలేడు. కానీ ఒక పాజిటివ్ ఎన్వైరన్మెంట్ మనం బిల్డప్ చేస్తున్నాం. నేను కూడా 5.5 గంటలు కూర్చున్నా అధ్యక్ష యూనియన్స్ తో. టీచర్ ట్రాన్స్ఫర్ యాక్ట్ ఎన్ని సంస్కరణలు తీసుకురాగలుగుతున్నాం అంటే ఉపాధ్యాయులు సహకరించారు కనుక నేను తీసుకురాగలుగుతున్నా. ఇవన్నీ చాలా డీటెయిల్ గా డిస్కస్ చేసి చేస్తున్నా అధ్యక్ష. అధ్యక్ష ఇంకో విషయం అధ్యక్ష, ఈ రోజు మీరు చూస్తే సింగిల్ టీచర్ స్కూల్ గురించి గౌరవ సభ్యులు మాట్లాడారు అధ్యక్ష. ఈ రోజు 12,512 పాఠశాలలో సింగిల్ టీచర్ ఉన్నారు అధ్యక్ష. ఇది వాస్తవం. అంటే 30% పాఠశాలలో సింగిల్ టీచర్ ఉన్నారు అధ్యక్ష. అందుకే అధ్యక్ష మోడల్ ప్రైమరీ స్కూల్ కింద కనీసం ఒక 7-8 వేలు మోడల్ ప్రైమరీ స్కూల్స్ వస్తే ఒక క్లాస్ ఒక టీచర్ అందించడానికి అవకాశం కలుగుతుందని బలంగా మీరు నమ్మారు. అందుకే మీరు ఈ సంస్కరణలకు ఒప్పుకున్నారు. అందరం కలిసికట్టుగా ఇది తీసుకొస్తున్నాం. దీనివల్ల లెర్నింగ్ అవుట్కమ్స్ ఇంప్రూవ్ అవుతుందని నేను బలంగా నమ్ముతున్నాను. సో ఒక పక్కన ఉపాధ్యాయులకి ఇతర పనులు తగ్గించి కేవలం పాఠాలు చెప్పే బాధ్యత పెట్టి, ఇంకో పక్కన టెక్నాలజీతో జోడించి థర్డ్ లెర్నింగ్ అవుట్కమ్స్ పైన ప్రత్యేకంగా ఫోకస్ పెడితే తప్పనిసరిగా ఫలితాలు వస్తాయి అధ్యక్ష. ఆనాడు మీరు హౌస్ లో ఉన్నారు, షార్ట్ డిస్కషన్ నేను ఒకటే చెప్పిన, శాసనసభ్యుడు గణబాబు గారు లాస్ట్ లో నుంచి నాకు మాట చెప్పాడు, ఇవన్నీ పర్వాలేదు, ఇంత డిస్కషన్ జరిగింది అద్భుతం. ఏ రోజైతే తల్లిదండ్రులు వచ్చి ప్రభుత్వ పాఠశాలలో మా పిల్లలు చేర్చిన రికమెండేషన్ లెటర్ ఇవ్వండి అని అంటారో అప్పుడే ప్రభుత్వ పాఠశాల నాణ్యత పెరిగిందని మనం బలంగా నమ్మగలుగుతామని చెప్పారు. ఆ రోజు శాసనసభలో నేను చెప్పాను గౌరవ సభ్యుడికి, I accept this challenge, it's worth fighting sir, నాకు 2 years ఇవ్వండి, చేసి చూపించే బాధ్యత నేను తీసుకుంటానని గౌరవ సభ్యుడికి చెప్పాను. దానికి కట్టుబడి ఉన్నాను అధ్యక్ష, తప్పనిసరిగా చేసి చూపిస్తాను. మీరు ప్రింట్ చేసిన డిక్షనరీ దేవుడు God, the one great spirit that Christians, Jews and Muslims believe made the world. Sir మీరిచ్చిన డిక్షనరీ సార్, మీరిచ్చిన డిక్షనరీ నేను చదువుతున్నాను సార్, తప్పేంటి సార్?
మీరు విద్యాశాఖ మంత్రి మీరు.
అరే ఆయన లేవనెత్తారు, నేను లేవనెత్తలే. I want right to answer. మీరు ఇచ్చిన డిక్షనరీలో దేవుడు అర్థం మీరు ఏం పెట్టారు నేను చెప్తున్నా.
ఏంటండి ఆయన చెప్పిన దానికి నేను సమాధానం చెప్తున్నా. ఏంటంటే మీరు ఎల్ఓపి గారు మీ డిక్షనరీలో ఏం ప్రింట్ చేశారో ఉంది. నేను కూటమి
ప్లీజ్ ప్లీజ్.
ఏంటి సార్?
చెప్పండి మంత్రి గారు, చెప్పండి.
సార్, మీరు ప్రింట్ చేసిన డిక్షనరీ, మీరు 5 సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు ప్రింట్ చేసిన డిక్షనరీలో దేవుడికి అర్థం మీరేమి ఇచ్చారు నేను చెప్పాను. కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత డిక్షనరీలో ఏం అర్థం ఉందనేది నేను చెప్పదలుచుకున్నా. ఇది చాలా ఇంపార్టెంట్. క్వశ్చన్ ఏంటి, ఆన్సర్ ఏంటి అని ముందర మీ సభ్యుడిని అడగండి, అప్పుడు నేను సమాధానం చెప్తాను. God, the supreme being worshipped in different religious practices, emphasizing a universal creator or with specific divine powers. అది మేము ఇచ్చిన అర్థం అధ్యక్ష. ఇది ఒక్క మతాన్ని కించపరిచే విధంగా మేము ఇవ్వలేదు అధ్యక్ష. మేము ఎక్కడ ఎట్లా అందరినీ ఇంక్లూజివ్ గా మేము తీసుకెళ్తున్నాం. మేము అందరినీ ఇంక్లూజివ్ గా తీసుకెళ్తున్నాం. మీరు కావాలని సాఫ్రనైజేషన్ అనే పదం మీరు ఇక్కడ కాంట్రవర్సీ చేసి తీసుకొచ్చారు. I'm objecting to that. I'm not accepting that. You have to withdraw. గౌరవ సభ్యుడు should withdraw that statement అధ్యక్ష. గౌరవ సభ్యుడు విత్డ్రా చేయాలి అధ్యక్ష.
ప్లీజ్ కూర్చోండి.